హలో అండి, welcome back to my channel. ఇవైతే ఏంటో మీకు ఇప్పటికీ అందరికీ తెలిసి ఉంటుంది కదండి. వీటినైతే కందులు అంటారు. ఈ కందులైతే మనం చాలా రకాలుగా తినొచ్చండి. మనము స్నాక్స్ కింద చేసుకొని తినొచ్చు, అదేవిధంగా పప్పుచారు చేసుకోవచ్చు, అదేవిధంగా మొలకలు కదా మొలకలు చేసుకోవచ్చు. ఏంటంటే వీటిని నైట్ అంతా బాగా నానబెట్టేసి బాగా మెత్తగా నానాక వాటిని వాటర్ అంతా వంపేసి ఒక క్లాత్లో గట్టిగా కట్టి ఉంచితే కనుక అవైతే మొలకలు అవుతాయి. అవి తింటే మాత్రం ఆరోగ్యానికి అసలు చాలా అంటే చాలా మంచిదండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇవైతే మా చేనులో పండించారు. నేనైతే మా ఊరు నుండి తీసుకొచ్చానండి. మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి నేను ఇలా అయితే మార్నింగ్ లేవగానే అండి ఇలా ఒక పెద్ద గ్లాసుడు కందులు తీసుకొని దీని టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని రాళ్ళు అవి ఇవి ఏం లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్నాక ఇలా వాటర్ వేసి అయితే మంచిగా నానబెట్టుకున్నాను. ఆల్మోస్ట్ మార్నింగ్ నైన్కు నానబెట్టానండి. ఇప్పుడైతే ఫోర్ అవుతుంది. ఇప్పుడే ఇంకొక టూ త్రీ టైమ్స్ వాష్ చేశాక నేనైతే కుక్కర్లో వేసి బాగా ఉడికించుకుంటాను. చూడండి నేనైతే ఎలా ప్రిపేర్ చేస్తానో మీకు చూపిస్తాను, పదండి. చూడండి, ఇప్పుడు నేనైతే టూ త్రీ టైమ్స్ మళ్ళీ వాష్ చేసి దీంట్లో ఇలా వాటర్ వేసుకొని తీసుకున్నాను. దీంట్లో కొన్ని కందులు అయితే నేను మంచిగా నానినాయి కాబట్టి మొలకలు చేయడానికి తీసుకొని కొన్ని అయితే కుక్కర్లో వేసి ఉడికించుకుంటానండి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ వాటర్తో సహా ఈ కందులను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఉన్నాయి కదా, మనం సరిపడినన్ని తీసుకోవాలి. కొన్ని తీస్తాను చూడండి. అదైతే సరిపడినంత ఇలా పోసుకొని మూత పెట్టేసుకోవాలి. సాల్ట్ ఇందులో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం తక్కువగానే వేసుకోవాలి. కావాలంటే మనం వీటిని పోపు చేసుకున్నప్పుడు మళ్ళీ పోపు చేసుకున్నప్పుడు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇవి అయితే మంచిగా ఉడికే వరకు మనం ఒక ఎయిట్ విజిల్స్ అలా పడుతున్నాయండి. అప్పటి వరకు ఉడికించుకోవాలి.
ఇవి మంచిగా ఉడికాక ఇప్పుడు ఒక ఎయిట్ విజిల్స్ అయితే పడుతుందండి. ఇప్పుడు ఈ కుక్కర్ని అయితే మనం దింపేసుకొని ఒక బౌల్ పెట్టుకొని దాని మీద ఇలా జాలి గిన్నె ఉంటుంది కదా, అది పెట్టేసుకొని ఇలా వడబోసుకోవాలి కందులని. చూడండి ఎంత బాగా ఉడికాయో కదా. ఇప్పుడు ఈ జాలి గిన్నెలో నుంచి రసం అయితే కింద పడుతుంది చూడండి. ఇవి ఉడికిన ఉడికిన రసం ఉంటుంది కదా కుక్కర్లో, అదనమాట. ఇప్పుడు వీటిని అయితే మనం పోపు వేసుకోవడం కోసం అయితే ఆనియన్ కట్ చేసుకుందామండి. ఇలా ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే పొడవుగా సన్నగా అయితే తరిగి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు తీసుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక మనమైతే దాంట్లో జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. కొన్ని ఆవాలు కూడా వేసానండి, ఇవి వేయకున్నా పర్లేదు. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాక ఒక చిటికెడు పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది కలిపాక ఇప్పుడు ఈ ఉడకబెట్టిన కందులు ఉన్నాయి కదా, దాంట్లోకి సరిపడినంత కారం ఒక స్పూన్ వేసానండి నేను. సాల్ట్ ముందుగానే వేసాను కాబట్టి ఇంకా ఏమి వేయట్లేదు. ఇప్పుడు ఈ ఉడికించుకున్న కందులని ఈ కడాయిలోకి వేసేసుకొని ఫైనల్గా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఆనియన్స్ అయితే పోపులో వేయొద్దండి, మెత్తగా అయిపోతాయి. ఇలా పచ్చి ఆనియన్స్ పైనుంచి చల్లుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇలా ఇష్టం లేకపోయినట్లయితే పోపులో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ ఆనియన్ని ఇలా సన్నగా అన్ని విడివిడిగా అయ్యేటట్లు ఇలా చేయితో మెదుపుతూ ఇలా వేసుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి బాగా కలిపేసుకోవాలి. ఇవి మీరు ఎప్పుడైనా తిన్నారా? మీకు కూడా ఇష్టం ఉన్నట్లయితే please friends like, share and subscribe my channel. Bye.